భారత స్వతంత్ర సమరయోధుడు, భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు ఆర్థిక మాంత్రికుడని, ఆర్థిక సంస్కరణల ద్వారా దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించారని మాజీ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ రాష్ట్ర మీడియా చైర్మన్ డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి కొనియాడారు. శనివారం వేంపల్లిలో పివి నరసింహారావు 19వ వర్ధంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గీయ పివి బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు, పరిపాలనా దక్షుడని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా 6 సంవత్సరాలు పార్టీ అభివృద్ధికి కృషి చేసినట్లు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలు అమలు చేసినట్లు చెప్పారు. వర్ధంతి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు డాక్టర్ సుబ్రహ్మణ్యం, నరసింహారెడ్డి, ఉత్తన్న, అమర్నాథ్ రెడ్డి, బాలం సుబ్బరాయుడు, మహబూబ్ బాషా, భద్రి, రాఘవయ్య తదితరులు పాల్గొన్నారు.
గట్టెక్కించినటువంటి ఆర్థిక మాంత్రికుడు స్వర్గీయ పివి నరసింహారావు గారు 6 సంవత్సరాలు భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేశారు. కాబట్టి ఇటువంటి మహనీయుని జీవిత చరిత్ర ద్వారా స్ఫూర్తిని పొంది ప్రతి కాంగ్రెస్ నాయకుడు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పార్టీ కోసం, రాష్ట్రం కోసం, దేశ సేవ కోసం అంకితం, పునరంకితం కావాలని ఈ ఆయన వర్ధంతి రోజైనటువంటి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.